మరి కొత్త తెస్తున్నారు మన దగ్గర. ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్కి ఇద్దరు అమ్మాయిలు ముఖ్యంగా తెలుసుమా. పెట్టాలన్నా నేను అదే చెప్తాను.
తొందర రెడీ పెట్టేస్తాడు, పడిపోతాడు.
చేసుకోవాలి అన్ని పద్నాలుగు క్లస్టర్స్ మనవి, పద్నాలుగు దిక్కులే చేసుకోవాలి.
ప్లాన్ చేస్తాం మేడం ఈవినింగ్ కూర్చొని. ఇప్పుడు మళ్ళీ ముప్పై సార్ వస్తారు మేడం, ఢిల్లీ పెద్ద సార్ ముప్పై.
అమ్మాయి పెద్ద సార్తో మనకు సంబంధం లేదు, చేసేసేయాలి.
అంటే ఆ రోజు గ్యాప్ పెట్టేసి మిగతా ఎన్ని కవర్ చేస్తాం.
ఎందుకంటే ముప్పై ఒకటికి రివ్యూ. క్లస్టర్స్కి ఫోన్ చేసేసి ఇన్ఫర్మేషన్ ఇస్తాను మీరు చేయాలని. మీరు కూడా వాళ్ళతో మాట్లాడండి, వాళ్ళు చేసుకోవాలి జయహోబీసీ. నేను అది ఇది చేయాలి, రెండు చేయలేను. నమస్కారం అమ్మా, బాగున్నారా? తప్పకుండా సైకిల్ కోటేయండి అమ్మా. నమస్కారం అన్న, మాధవి అన్న, తప్పకుండా సైకిల్. అదే పెట్టండి అన్న, ఒకటే కాదు అన్ని చోట్ల పెట్టాలి. పన్నెండు క్లస్టర్స్లో పెట్టాలండి, పద్నాలుగు క్లస్టర్స్ మనవి కాదు. స్కానింగ్కు అరుణ రావట్లేదు, ఒక మగపిల్ల నన్ను పెట్టాలి. ఏమ్మా
మీరు గెలుస్తారు.
రోడ్లే కదమ్మా, చెప్పాను కదమ్మా, కడప నిండా ఉండే సమస్యలన్నీ రోడ్డు సమస్యలే. కంప్లీట్గా వేయాలా, ఇది ఒక యుద్ధం చేయాలి ఇక్కడ. ఇప్పుడు ఎక్కడ కార్పొరేషను. నమస్కారం అన్న, బాగున్నారా? తప్పకుండా సైకిల్. ఈరోజు కడప నియోజకవర్గంలో ఎలక్షన్ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ విస్తృతంగా ప్రచారం చేస్తూ ఉంది. ఈరోజు ఈ సంవత్సరం మనకు కొత్త ఎక్స్పీరియన్స్ ఏంటంటే, ప్రతి ఒక్క చోట ప్రచారానికి పర్మిషన్లు తీసుకొని ఎలక్షన్ కమిషన్ దగ్గర నుంచి ప్రచారం చేయాల్సిన పరిస్థితి వచ్చింది. కానీ ప్రభుత్వంగా ఎలా వాళ్ళు ఆదేశిస్తారో అలా పనిచేసే యొక్క పార్టీ తెలుగుదేశం పార్టీ.
ఏ విధంగా ఎలక్షన్ కమిషన్ మాకు చెప్తా ఉందో, దిశానిర్దేశం చేస్తూ రూల్స్ చెప్తుందో ఆ విధంగానే మేము పర్మిషన్లు తీసుకుంటూ ప్రచారం చేస్తున్నాము. అలాగే ప్రజలు కూడా అనూహ్యంగా స్పందిస్తున్నారు. ఈరోజు ఎలక్షన్ కోడ్ వచ్చినాక ప్రజలు కూడా చాలా స్వేచ్ఛగా బయటికి రావడం జరుగుతూ ఉంది. వాళ్ళు కూడా ముందుకు వస్తున్నారు. ఇంకా ఈ యొక్క వైసీపీ ప్రభుత్వాన్ని భరించే పరిస్థితిలో ప్రజలు లేరని ముక్తకంఠంతో చెప్తున్నారు. చేసిన తప్పుకు కావాల్సినంత గుణపాఠం మాకు నేర్పించారు. దాదాపు అన్ని వ్యవస్థను ధ్వంసం చేయడం జరిగింది. అన్ని వర్గాల ప్రజలను మోసం చేయడం జరిగింది. ఈ ప్రభుత్వం వల్ల ఐదు సంవత్సరాలు రాష్ట్ర భవిష్యత్తు నష్టపోయినాము, ఇంకా చాలు. ఈ నష్టం నుంచి బయటికి రావాలంటే దాదాపు పది నుంచి పదహైదు సంవత్సరాలు కాలం పట్టే పరిస్థితి ఉంది. కాబట్టి అనుభవజ్ఞుడైన చంద్రబాబు నాయుడు గారికి అలాగే ఈరోజు ఎన్డీఏ కూటమికి ఓటు వేయాల్సిన అవసరం ఉంది. ఆయన యొక్క అనుభవ అనుభవంతో ఈ యొక్క రాష్ట్రాన్ని ఈ నష్టాన్ని నుంచి బయటికి తీయ తీసుకురావాల్సిన అవసరం ఎంతగానో ఉందని ప్రతి ఒక్క వర్గ ప్రజలు ప్రతి ఒక్కరు చెప్తున్నారు. అలాగనే ఈ ముఖ్యంగా ఈరోజు ముస్లిం మైనార్టీ ప్రజలు ఎంతోమంది చదువుకున్న వాళ్ళు వచ్చి చెప్తున్నారు. కమిషన్ దిశానిర్దేశం ప్రకారము ఏ ఒక్క పార్టీ యొక్క వాళ్ళ జెండాలు కానీ వాళ్ళ కలర్లు కానీ ఉండకూడదన్నారు. ఈరోజు ఇంకా రేషన్ అలాగనే ఈరోజు సిద్ధం సభకు ఆర్టీసీ బస్సుల్ని తీసుకొని పోతున్నారు. ఇది కూడా ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. యథేచ్ఛగా ఈరోజు అధికారంలో ఉన్న పార్టీ ఈసీ యొక్క రూల్స్ని వైలేట్ చేస్తూ కోడ్ని ఉల్లంఘిస్తూ వాళ్ళు ముందుకెళ్తున్నారు. వీటి మీద చర్యలు నామమాత్రంగా ఉన్నాయి. వీటి మీద కూడా ముందుకెళ్తాము తెలుగుదేశం పార్టీ తరపు నుంచి. అలాగనే ముఖ్యంగా ఈరోజు ఎలక్షన్ సంబంధించిన ఈ సమస్యలను ఒకవైపు మనం ప్రస్తావించడం మొదలు పెడితే, రెండో వైపు నుంచి ఈ యొక్క కడప నియోజకవర్గంలో ఇంకా మార్చి ఇరవై ఐదు ఇరవై ఆరో తేదీల్లో ఉన్నాము. నీళ్ళ సమస్య ఉధృతంగా ఉంది. దాదాపు నియోజకవర్గంలో ముక్కాలు పర్సెంట్ ప్రజలకి ఐదు నుంచి ఆరు రోజులు పైన పడుతోంది నీళ్ళు ఇవ్వాలంటే. అది కూడా ఒక సమయం లేదు, ఏ టైంలో వస్తాయో తెలియదు. ప్రజలు ఎంత ఇబ్బందులు పడుతున్నారంటే, ఎంత ఆగ్రహంతో ఉన్నారంటే, ఇవన్నీ అధికార పక్షానికి సంబంధం లేదు. వాళ్ళు జస్ట్ ఎన్నికల ప్రచారంలో ఉన్నారు. దీనికి సంబంధించిన ఏమీ సమీక్షలు లేవు, దీనికి సంబంధించిన ఏమీ చర్యలు లేవు. ఊరికే మాట వరుసకు మైలవరం నుంచి నీళ్లు తెస్తున్నాం, అది తెస్తున్నాం, ఇది తెస్తున్నాం అని చెప్పేసేసి ఉత్తా రెండు వేల పంతొమ్మిదిలో ఎలా అబద్ధాలు చెప్తూ అధికారంలోకి వచ్చారో ఈరోజు మళ్ళీ ఎలక్షన్లో రెడీ అయిపోతున్నారు. ఎలక్షన్ సంబంధించిన పర్చేజెస్ కార్యక్రమంలో రాత్రిపూట తిరుగుతున్నారు తప్పితే అధికార పార్టీలో గెలిచిన వాళ్ళు ఈ యొక్క నీళ్ళ సమస్య మీద ఏ విధమైన వీళ్ళకి ఆలోచన లేదు. ఏ విధంగా ఈ నీళ్ళ సమస్య తీసుకోవాలా, ఇంకా ఎంత గట్టు సమస్య, ఇంకా కఠినంగా ఈ సమస్య తయారవుతుంది దాని మీద వీళ్ళకి ఆలోచన లేదు. వీళ్ళకి ఈ ఎలక్షన్లో ఏదో ఒకటి చేసి తిమ్మిని బమ్మిని చేసేసి ప్రజలను లోభ ప్రలోభాలకు గురి చేసేసి ఏదన్నా కొంచెం వీక్ ఉన్న వాళ్ళని వాళ్ళకి డబ్బు రకరకాల ప్రలోభాలు చూపించి ఎలక్షన్లో గెలవడం తప్పితే అబద్ధాలు మాట్లాడి అబద్ధాలైన ఇంతవరకు చెప్పిన పంతొమ్మిదిలో చెప్పిన అబద్ధాలకు మించి అబద్ధాలు చెప్పడం మొదలుపెట్టినారు. ఏదో సిద్ధమంట, ఇప్పుడు ఆ పేరు మార్చి మేము సిద్ధమంట. దేనికి వీళ్ళు సిద్ధము? ప్రజలను మళ్ళా మోసం చేయడానికి సిద్ధమవుతున్నారని ప్రజలకందరికీ అర్థమైంది. అలాగనే ప్రజలు కూడా సంసిద్ధంగా ఉన్నారు, వాళ్ళందరూ కూడా సంసిద్ధంగా ఉన్నారు మిమ్మల్ని ఇంటికి పంపించడానికి. ఒక చారిత్రాత్మకమైన ఎలక్షన్ జరుగుతుంది ఈసారి. ప్రజల నుంచి.